అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, 9 రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం, ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే, I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా,
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఇంకోటి ఉంటుంది.
యా, ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారు అనమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే.
కానీ మనం ఏంటంటే 9 గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం 9 గ్రహాలు 12 రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ 12 రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah.
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
Okay.
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
Okay.
So శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
Okay.
నవంబర్ 28కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
Okay.
So ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, అలాగే మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
Okay. ఓకే.
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది, బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే.
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు. ఆయన ఈ నెల 18th October ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే. ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay. ఓకే.
తుల నుంచి 27th October వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
Yeah.
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్, మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము, సూర్యగ్రహం.
Yeah. Yeah.
సూర్యగ్రహం ఏమో మనకి 17th October కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి 9th October కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
ఓకే. Okay.
So 17th October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన 3rd October కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే 24th October కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన Fast moving planet అన్నమాట.
Okay.
ఇవి గ్రహస్థితులు.
Okay.
So మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే 12 రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది, అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది.
ఓకే.
అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది.
Okay.
అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
Okay.
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే 6th హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి, కన్యకి వెళ్తున్నారు, కానీ 5th హౌస్కి వెళ్తున్నారు.
Okay.
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్ లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
Okay.
So మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి. ఓకే.
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఇప్పుడు మిథున రాశి వారికి ఈ అక్టోబర్ నెల ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
మిథున రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు. కానీ వీళ్ళకి ఏంటంటే అదృష్టవంతులు ఎక్కువ, వీళ్ళకి ఏంటంటే పాజిటివ్ రిజల్ట్స్ ఎక్కువ వస్తాయని చెప్పడం. ఎందుకంటే జూపిటర్ అంటే ఏంటి, గురువు ఏమో మూవ్ అవుతున్నారు ఎగ్జాల్టేషన్ సెకండ్ హౌస్ లో, అంత బలంగా ఉన్నారు అనమాట. అంటే ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉంటారు. సో తప్పక ఏంటంటే వీళ్ళ కెరియర్ పాత్ అనేది చాలా బాగుంటుంది. అంటే కెరియర్ పాత్ లో మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ రాశికి అధిపతి ఏమో మెర్కురీ ఏమో ఫస్ట్ 3 రోజులే అనుకో ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. సో ఆయన ఏంటంటే ఆయన కూడా తప్పక ఏంటంటే మంచి ఇదే ఇస్తారనమాట. అంటే ఏంటి, కెరియర్ పాత్ గ్రోత్ అనేది ఇస్తారు. అలాగే మనం చూసాము అంటే 9th lord 10th లో ఉన్నారు. అంటే 9thకి 10thకి కనెక్షన్ వచ్చింది, అంటే శని.
ఓకే.
సో తప్పక వీళ్ళకి ఏంటంటే ఈ పొజిషన్స్ చూసామంటే ఎస్పెషలీ శనిది జూపిటర్ది పొజిషన్ చూసామంటే అదృష్టవంతులని చెప్పాలి.
ఓకే.
వాళ్ళు ముట్టుకున్నదల్లా పాజిటివ్ అవుతుంది, అవుట్కమ్ ఎప్పటికైనా పాజిటివ్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో చాలా బాగుంటుంది మిథున రాశి వాళ్ళకనే చెప్పాలి. ఈ రాశికి అధిపతి ఏంటంటే మనకి towards end of this month ఆయన 6th హౌస్కి వెళ్తున్నారు, వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఫస్ట్ వీక్లోనే ఆయన ఏంటంటే 5వ ఇంట్లో ఉన్నారు. సో లక్ అనేది ఏంటి ఫేవర్ అవుతుంది, అందుకనే మిశ్రమ ఫలితాలు అని చెప్పారు.
Okay.
So first half of this month ఏంటంటే టిల్ 20th 24th వరకు బాగుంది చాలా. దాని తర్వాత 6th house కొన్ని ఇబ్బందులు పడే ఛాన్సెస్, అంటే లోన్ తీసుకునే ఛాన్సెస్, అలాగే లోన్స్ కట్టలేక ఇబ్బంది పడే ఛాన్సెస్, సడన్ గా ఏంటంటే మన ఫైనాన్షియల్ స్టేటస్లో దిగజారడం అనేది మనకి కొంచెం కనిపిస్తుంది అన్నమాట.
ఓకే. ఇప్పుడు మిథున రాశి వారికి లవ్ లైఫ్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
వీళ్ళ కుటుంబం చాలా బాగుంటుంది, బాధ్యతలు ఎక్కువ అవుతాయి, తప్పక బాధ్యతలు ఎక్కువ అవుతాయి, కుటుంబం మీద ఖర్చు పెట్టడం ఎక్కువ అవుతుంది, సేవింగ్స్ తక్కువ అవుతాయి.
Okay. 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 Okay.
అవన్నీ ఉన్నప్పటికీ కుటుంబ పరిస్థితి బాగుంటుంది. కుటుంబంతో ఎంజాయ్ చేసే ఒక మంత్ కిందే మనం చెప్పుకోవాలి, ఎస్పెషలీ టిల్ 3 వీక్స్ అన్నమాట. దాని తర్వాత కొంతవరకు ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
Okay.
అంటే ఏంటంటే ఒకళ్ళ మాట ఒకళ్ళు పడకపోవడం కానీ, ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, కొన్ని విభేదాలు రావడం కానీ మనకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట. నేను ఇందాక చెప్పినట్టు కెరియర్ మాత్రం వీళ్ళకి చాలా బాగుంది, అందరితోనూ సన్నిహితంగా ఉంటారు. అది కూడా మనకి రిలేషన్షిప్ కదా.
Okay.
So Anitha అంటే కొలీగ్స్తో కూడా కొంచెం సన్నిహితంగా ఉండడము, చెప్పిన మాట ఉండడం, టైంకి ఏంటంటే మనం ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఇవ్వడము, దాని మూలాన ఏంటంటే పై వాళ్ళ మన్నన పొందడము, ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అదొకటి కాకుండా మనకి థర్డ్ లార్డ్ ఏమో మనకి చూసాము అంటే ఫిఫ్త్లో పడుతున్నారు అనమాట. అంటే డెబిలిటేషన్లో పడుతున్నారు కనుక తప్పక ఏంటంటే ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో మనకి బిజినెస్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఫారినర్స్తో బిజినెస్ చేసే వాళ్ళందరికీ కొంతవరకు ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ అంటే ఏంటి second half of this month నుంచి మనం చెప్పుకుంటున్నాం అనమాట.
Okay. ఇప్పుడు మిథున రాశిలో ఉన్న వాళ్ళు ఏదైనా న్యూగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎలా ఉంటుందో వివరించండి.
తప్పక చేయొచ్చు first half of this month, ఎందుకంటే కెరియర్ బాగుంటుంది, బిజినెస్ కూడా ఒక కెరియరే కదా మరి.
Okay. అవును.
ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అంటే ఏంటంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక second half of this month వరకు కాకుండా ఫస్ట్ హాఫ్లోనే మనం బిజినెస్ స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయొచ్చు. బిజినెస్ అంటేనే కొంచెం టైం పడుతుంది టు టేక్ ఆఫ్. అంటే ఏంటి, ప్లాన్ వేసుకోవచ్చు, ప్లాన్ వేసుకుని మనం ముందుకు సాగొచ్చు అనమాట.
అవును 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 ఓకే
అదొకటి కాకుండా first half of this month ప్రయత్నిస్తే ఇంట్లోంచి హోమ్ ప్రూనర్స్ కానీ ఉమెన్ ఆంటర్ప్రూనర్స్ కానీ చేయాలి అనుకుంటే తప్పక చేయగలుగుతారు అనమాట. మెర్కురీ సన్ కలయిక ఐదో ఇంట్లో అవుతుంది. So sun debilitation third lord అంటే క్రియేటివిటీ అనేది కొంచెం తగ్గుతుంది. ఆ టైంలో ఏంటంటే మనకి లక్ ఫేవర్ అవుతుంది కొంతవరకు. అంటే ఏంటి, ఈ రెండు కలయిక గురించి చెప్తున్నాను. సో ఈ టైంలో చేయొచ్చు. అంటే మనం మాట్లాడుకునేది 3rd October నుంచి మనకి 24th October వరకు అనమాట.
ఓకే.
దాంట్లో మళ్ళీ 17th నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఇన్ని చెప్పుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ మిథున రాశిలో ఉన్న వాళ్ళు లేడీస్ అవ్వని జెంట్స్ అవ్వనివ్వండి, వీళ్ళ హెల్త్ కండిషన్స్ ఎలా ఉంటాయి ఒకసారి వివరించండి.
Health to a certain extent improve అవుతుంది. కానీ హెల్త్ మీద ఖర్చు పెట్టే ఛాన్సెస్ అంటే ఇంట్లో ఉన్న ఒక పెద్దవాళ్ళ హెల్త్ సెన్సిటివ్ అవ్వడం కానీ, పిల్లల హెల్త్ సెన్సిటివ్ అవ్వడం కానీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషలీ బయట ఫుడ్ ఎక్కువ తినద్దు, డయట్ ఫాలో అవ్వడం అనేది మంచిదన్నమాట. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో ఏదైనా నలత వచ్చినా కూడా తప్పక డాక్టర్ని సంప్రదించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇమీడియట్లీ అని చెప్పేది.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే హెల్త్ కాపాడుకుంటూ రావాలి కనుక తప్పక హెల్త్ మీద ధ్యాస పెట్టడం, అదొకటి కాకుండా పర్సనల్ డెవలప్మెంట్ ధ్యాస పెట్టడం మంచిది. ఒక ధ్యానం కానీ మెడిటేషన్ కానీ లేకపోతే ఏరోబిక్స్ చేసుకోండి, ఎక్సర్సైజ్, జిమ్ ఏదైనా సరే, అండ్ డయట్ ఫాలో అవడం వెరీ ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు హెల్త్ కండిషన్స్ కొంచెం కరెక్ట్ గా లేవు అని చెప్పి. ఫస్ట్ అందరికంటే ఫస్ట్ పొజిషన్ లో ఏముందంటే హెల్త్. హెల్త్ లేకపోతే ఏం చేయలేం.
కరెక్ట్.
సో ఇప్పుడు ఆ హెల్త్ కొంచెం బెస్ట్ అవ్వడానికి, రికవరీ అవ్వడానికి ఎలాంటి అడ్వైస్ ఇస్తారు కొంచెం ప్రెడిక్షన్స్?
సో మిశ్రమ ఫలితాలు, అందుకనే మనం చెప్పుకున్నాం మిశ్రమ ఫలితాలు మిథున రాశికి అని.
యా యా అవును అవును.
సో జనరల్ గా అంటే వీళ్ళకి అడ్వైస్ ఏంటంటే ఫస్ట్ మనం చెప్పేది కుమారి పూజలు చేయమని చెప్తాం. అంటే మనకి నవరాత్రులు కూడా ఉన్నాయి, మనం ఎప్పటికైనా సరే దేవి పూజలు శక్తి పూజలు చేసుకోమని మనం చెప్పుకుంటూ ఉంటాము. సెకండ్ హౌస్కి జూపిటర్ వెళ్తున్నారు కనుక తప్పక వీళ్ళు ఏంటంటే సోమవారం సోమవారం వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవడం, అంటే శివ పార్వతులు మనం చెప్పుకునేది శక్తిని శివుణ్ణి దర్శించుకోవడం చాలా చాలా మంచిది.
ఓకే.
అలాగే నిత్యం శక్తికి పూజ చేయడం కూడా చాలా మంచిది. అండ్ నవరాత్రుల టైంలో మాత్రం ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు ఉంటారు, లేకపోతే ఏంటంటే మనకి పిల్లలు లేరు, అలాగే బ్లెస్సింగ్స్ కావాలి, మనకి డబ్బు లేదు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ అంత బాగాలేదు, అన్ని కండిషన్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు కనుక తప్పక కుమారి పూజలు చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.